పాక్కి సరైన మొగుడిని దింపబోతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. మరి ఆ మగాడు ఎవరనుకుంటున్నారా? ఆయనే కృష్ణన్. ఎవరి కృష్ణన్? అందరికీ ఇప్పుడు ఒక డౌట్, అనుమానం. ఎస్, ఎగ్జాక్ట్లీ నాకు కూడా అదే. గగనయాన్ మిషన్ కోసం వెళ్ళినోడు మళ్ళీ ఐఏఎఫ్ కోసం లో ఎలా అడుగు పెట్టాడు? మరి పాక్ కోసం మోదీ దింపిన ఈ మొగోడు ఇప్పుడు మొత్తానికి రంగంలోకి దిగాడు. ఇక పాక్ హంతం షురు. పాకిస్తాన్తో పెరిగే ఉద్రిక్తతల నేపథ్యంలో భారత వైమానిక దళం గగన్యాన్ మిషన్ కోసం శిక్షణ పొందుతున్న గ్రూప్ కెప్టెన్ అజిత్ కృష్ణన్ను తిరిగి పిలిచింది. వారి అనుభవం, నైపుణ్యాలు ప్రస్తుత పరిస్థితుల్లో చాలా అవసరమని భావించడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నారు. పహల్గాంలో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారికంగా పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర స్థావరాలపై భారత్ దాడి చేసింది. ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్ సామాన్య పౌరులకి, పాక్ సైన్యానికి ఎలాంటి నష్టం కలగకుండా కేవలం ఉగ్రవాద స్థావరాలనే టార్గెట్ చేసుకుంది. అయినా కూడా పాకిస్తాన్ ప్రతీకారం అంటూ పిచ్చ పనులకు పాల్పడుతుంది. ఇండియాపై సిపాక్ష్ని అంటే క్షిపాణి దాడులకు దిగుతుంది. ఇప్పటికే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ సిస్టంతో వాటిని అడ్డుకున్నాం. అయితే పాకిస్తాన్ నుంచి మరిన్ని దాడులు జరిగే అవకాశం ఉండడంతో indian air force కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే పటిష్టంగా ఉన్న ఎయిర్ ఫోర్స్ను మరింత స్ట్రాంగ్గా మార్చేందుకు గ్రూప్ కెప్టెన్ అజిత్ కృష్ణన్ను మళ్ళీ డ్యూటీకి పిలిచింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పనిచేస్తున్న కృష్ణన్ రెండు వేల ఇరవై ఏడులో చేపట్టబోయే మానవ సహిత అంతరిక్ష ప్రయాణం మిషన్ గగన్యాన్ కోసం ఎయిర్ ఫోర్స్ నియమించింది. ఆయనతో పాటు ముగ్గురు, మొత్తం నలుగురు ఎయిర్ ఫోర్స్ సిబ్బంది వ్యోమగాములుగా మారేందుకు ప్రస్తుతం శిక్షణ తీసుకుంటున్నారు. అయితే ప్రస్తుతం పాకిస్తాన్ చేస్తున్న కుట్రలను అడ్డుకోవాలంటే కృష్ణన్ అవసరం ఎంతైనా ఉందని భావించిన ఎయిర్ ఫోర్స్ వెంటనే ఆయన్ను వచ్చి ఎయిర్ ఫోర్స్లో తన పాత పోస్టులో జాయిన్ అవ్వాల్సిందిగా ఆదేశించింది. ఈ విషయాన్ని కృష్ణన్ కూడా ధృవీకరించారు. ఎయిర్ ఫోర్స్ నుంచి తనకు పిలుపు వచ్చిందని వెల్లడించారు. అంతర్జాతీయ అంతరిక్ష సదస్సు కోసం కృష్ణన్ ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు. ఐఏఎఫ్ నన్ను తిరిగి పిలిచింది ప్రస్తుత పరిస్థితి దృష్ట్యా అని కృష్ణన్ వెల్లడించారు. దీంతో ఆయన వీలైనంత త్వరగా ఎయిర్ ఫోర్స్లో చేరున్నారు. గ్రూప్ కెప్టెన్ కృష్ణన్ రెండు వేల మూడులో ఎయిర్ ఫోర్స్లో చేరారు. సప్లయింగ్ ఇన్స్పెక్టర్, టెస్ట్ పైలట్గా సుమారు రెండు వేల తొమ్మిది వందల గంటల ఫ్లయింగ్ అనుభవం కలిగి ఉన్నారు. ఆయనకు S U thirty M K I, M I G twenty one, M I G twenty nine, Jaguar, Dornier, A N thirty two వంటి అధునాతన ఫైటర్ జెట్లు నడిన అనుభవం ఉంది. ఇక ఆ అనుభవం ఇప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అవకాశం కావడంతో ఆయన్ను మళ్ళీ తిరిగి రప్పించారు. మొత్తానికి కృష్ణన్ మళ్ళీ తిరిగి ఇప్పుడు చేరడం నిజంగా చాలా సంతోషకరం ఉంది. ఇక పాక్కి మొత్తానికి సరైన మగాడు ఈ కృష్ణనే. అందుకే మోదీ గారు ఆచితూచి ఆలోచించి మళ్ళీ రంగంలోకి తీసుకొచ్చాడు. ఇక పాకిస్తాన్ స్మాష్ అవ్వడం ఖాయం.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.